మీరు పనిచేసే చోట మీకు 2 సంవత్సరాల పాటు జీతం ఆపకుండా సెలవు ఇవ్వగలరా? చాలా చోట్ల అది అసాధ్యం. కానీ నెదర్లాండ్స్ దేశంలో మాత్రం ఇది చట్టబద్ధమైన హక్కు. మీరు అనారోగ్యంతో ఉన్నప్పుడు మీ యజమాని మిమ్మల్ని తొలగించలేరు. అంతేకాదు, అనారోగ్యం కారణంగా మీరు పనికి వెళ్ళలేకపోతే చట్టం ప్రకారం మీ జీతాన్ని 2 సంవత్సరాల వరకు చెల్లించాలి. మొదటి సంవత్సరంలో కనీసం 70% జీతం ఇస్తారు. చాలా కంపెనీలు తమ ఉద్యోగులకు మొదటి ఏడాది 100% జీతం చెల్లిస్తాయి. రెండవ సంవత్సరంలో కూడా కనీసం 70% చెల్లింపు ఉంటుంది. ఈ చట్టం కేవలం జీతం ఇవ్వడం గురించే కాదు, ఉద్యోగులకు భద్రత కల్పిస్తూనే వారిని తిరిగి పనిలోకి తీసుకొచ్చే బాధ్యతను యజమానులకు అప్పగిస్తుంది. అందుకే యజమాని డాక్టర్ సహాయంతో మీరు మళ్ళీ ఆరోగ్యంగా పనిలోకి వచ్చేందుకు ఒక ప్రత్యేక ప్రణాళికను తయారు చేస్తారు. ఈ వ్యవస్థ ద్వారా ఉద్యోగులకు ఆర్థిక భద్రత దొరుకుతుంది. అలాగే యజమాని కూడా ఉద్యోగుల శ్రేయస్సుకి అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరిన్ని తెలుసుకోవాలంటే ఈ వీడియోను లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.